Hello my dear D S C aspirants, నేను మీ రాజీ. ఈరోజు మనం seventh class Telugu చూద్దాము. ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఏంటంటే లెసను దానికి సంబంధించిన రచయితని ఎలా గుర్తుపెట్టుకోవాలో కోడ్ ద్వారా అన్ని లెసన్స్ కలిపి ఒక వీడియో చేశాను. ఇప్పుడు ఏంటంటే ఆ రచయిత రాసిన రచనలన్నీ ఉంటాయి కదా, కవి పరిచయాలు, టోటల్ కవి పరిచయాలు, రచయిత రాసిన రచనలు ఎలా కోడ్తో గుర్తుపెట్టుకోవాలనేది ఒకే వీడియోలో చేస్తాను, చూడండి. మనకి ఫస్ట్ లెసన్ వచ్చి అక్షరం. seventh క్లాస్లో ఫస్ట్ లెసన్ అక్షరం, రావినూతల ప్రేమకిషోర్ గారు రాశారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలని చెప్పాను, రావినూతల నీ తలరాత, అక్షరం నీ తలరాతను మారుస్తుంది అని గుర్తుపెట్టుకోమన్నాను. అది ఎలా గుర్తుపెట్టుకుంటే గుర్తుంటుంది. ఆయన రాసిన బుక్స్ ఏంటంటే శ్రమవద్గీత, అజమాయిషి, నిసి, రెక్కల పుడమి, ఇంకు చుక్క, నిశ్శబ్ద గాయం, టామీ, కళ్ళం దిబ్బ. ఈ పాఠ్యాంశం నలుగురమవుదామనే కవితా సంపుటిలోనిది. ఇదంతా గుర్తుపెట్టుకోవాలంటే మర్చిపోతాం, అన్నీ చదివాక ఏం గుర్తుండదు. అదే కోడ్ ద్వారా గుర్తుపెట్టుకుంటే మనకి బాగా గుర్తుంటుంది. ఎలా అంటే కిషోర్ అంటే ప్రేమ కిషోర్, కిషోర్ శ్రమ చేసి అంటే కష్టపడి ఆఫీసు నుండి నిసిలో అంటే రాత్రిలో ఇంటికి వచ్చేసరికి టామీ అంటే కుక్కపిల్ల, టామీ రెక్కల గుర్రంలాగా అంటే ఫాస్ట్గా రెక్కల గుర్రంలాగా వచ్చి అజమాయిషీతో అంటే అతని మీద అధికారంతో, అజమాయిషీతో నిశ్శబ్ద గాయం అంటే ఇలా గోళ్ళతో గీరుతుంది కదా, నిశ్శబ్ద గాయం చేసింది. తోక ఊపుతున్నప్పుడు పక్కన ఉన్న ఇంకు బాటిల్ పడి ఇంకు చుక్క షర్టుపై పడింది. అంటే ఇంకు చుక్క రావడం కోసం ఇది రాశాను. తర్వాత పర్లేదులే అనేసి అతడు ప్రేమగా పర్లేదులే నలుగురం అవుదాం అన్నాడంటే భయపడుతుంది ఇంకు పడింది అనేసి. అప్పుడు నలుగురు అంటే ప్రేమ కిషోరు వాళ్ళ భార్య పాప ఉన్నారు, వాళ్ళతో పాటు నలుగురం అవుదాం అన్నాడు. ఇలా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ మర్చిపోరు. నెక్స్ట్ మాయా కంబళి, కలువ కొలను సదానంద. కోడ్ ఏంటంటే కలువ కళ్ళు ఏం మాయ చేశాను, అలా గుర్తుపెట్టుకోమని చెప్పాను. నెక్స్ట్ రచనలు ఏంటంటే శివానందలహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన్న మహిమలు, పరాగభూమి. ఇవి ఎలా గుర్తుపెట్టుకుంటాం. ఇంకా ఈయన రాసిన నవల కూడా ఉంది, అంటే కేంద్ర ప్రభుత్వం వారి విద్యాశాఖ వారి బహుమతి వచ్చింది. ఈ నవల ఏంటంటే బంగారు నడిచిన బాట, ఇది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ కవితా సంపుటి అంటే కొన్ని కవితలు కలిపి ఒక బుక్ రాస్తారనమాట, అదే కవితా సంపుటి. ఆ కవితా సంపుటి ఏంటంటే దానికి ఒక పేరు పెడతారు, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు. ఇది కూడా సదానంద గారే రాశారు. ఎప్పుడు మనం నవ్వుతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం, అది సదానందం, సదా జరుగుతూనే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఏపీ యొక్క అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క సాహిత్య అకాడమీ అవార్డు కూడా దీనికి ఈ సంపుటికి వచ్చింది, ఇంపార్టెంట్. నెక్స్ట్ పిల్లల నవల అడవి తల్లి అనే పిల్లల నవలను కూడా ఈయన రాశారు. దానికి కేంద్ర సాహిత్య బాల సాహిత్య అవార్డు కూడా వచ్చింది. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. కోడ్ ఏంటంటే మా పాప బంగారు తల్లిలా నవ్వే పెదవులతో విందు భోజనం చేస్తుండగా చల్లని గాలికి కొలనులో ఉన్న కలువ పూల పరాగరేణువులు మంజరిలాగా అంటే గుంపుగా ఎక్కువ కలిసి మంజరిలాగా తుస్సున ఎగిరి వచ్చాయి. ఇదంతా అడవి తల్లికి మేము దగ్గరగా ఉండడం వల్ల వచ్చిన ఆనందము. ఇది ఎలా అంటే రచనలన్నీ కలిసేలాగా నవ్వే పెదవులు, బంగారు తల్లి, ఇవన్నీ కూడా బంగారు తల్లి అంటే బంగారు బాట, ఓకే, అడవి తల్లి, ఇవన్నీ కలిసి మొత్తం నవలలేంటి, బుక్స్ ఏంటి, రచనలు ఏంటి కలిసిపోయి. పరాగరేణువులు అంటే పరాగ భూమి అనమాట. కలువ పూలు అంటే కలువ కొలను సదానందం, మంజరి, ఓకే, ఇవన్నీ మొత్తం తుస్సన్న మహిమలు తుస్సున, ఇలా ఇవన్నీ ఒక ఒకే దాంట్లో గుర్తుంటాయి. అడవి తల్లికి మేము దగ్గరగా ఉండడం వల్ల వచ్చిన ఆనందం అంటే సదానందం. ఓకే, చిన్ని శిశువు థర్డ్ లెసన్ తాళ్లపాక అన్నమాచార్యులు. మనకి కోడ ఏం గుర్తుపెట్టుకోమన్నాను, కాళ్లతో పాకుతాడు ఎప్పుడు చిన్న శిశువు అనేసి, అంటే కాళ్లతో అంటే తాళ్లపాక చిన్ని శిశువు గుర్తొస్తుంది. ఇది ఈయన ముప్పై రెండు వేల సంకీర్తనలు రాశారు. అలాగే పన్నెండు శతకాలు కూడా రాశారు. ఈయన రచనలు ఏంటంటే ద్విపద రామాయణం, సంకీర్తన లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహత్యము. ఇది కోడ్ ద్వారా ఈజీగా గుర్తెట్టుకోవచ్చు. అన్నమయ్య రామాయణం మరియు వెంకటాచల మహత్యం గురించి సంకీర్తనలు మంజరులుగా అంటే ఎక్కువ. చూడండి, అన్నమయ్య సినిమాలో పాటలే ఉంటాయి ఎక్కువ, మంజరులుగా పాడుతూ ఉండేవాడు, ఎక్కువ పాడుతూ ఉండేవాడు అని. ఇది దీంట్లో ఇవన్నీ గుర్తుంటాయి. నెక్స్ట్ మనకి మర్రి చెట్టు ఫోర్త్ లెసన్ త్రిపురనేని గోపీచంద్. అంటే మర్రి చెట్టుపై త్రిమూర్తులు ఉంటారని గుర్తుపెట్టుకుంటే మనకి త్రిపురనేని గుర్తొస్తుంది. కేంద్ర సాహిత్య అకాడమీ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు దేనికి వచ్చిందంటే ఈయన రాసిన పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనే నవలకు గాను ఈయనకి కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి రచనలు, ఈయన రాసిన బుక్స్ ధర్మవడ్డీ, మమకారం, తండ్రులు కొడుకులు, మాకు ఉన్నాయి స్వగతాలు, పోస్టు చేయని ఉత్తరాలు. కోడ్ ఏంటంటే గోపీచంద్ తండ్రి దో గోపీచంద్ తండ్రి దూరంగా ఉన్న, గోపీచంద్ అంటే తండ్రి అన్నమాట, దూరంగా ఉన్న కొడుకుపై మమకారంతో అందరికీ దాన ధర్మాలు చేస్తూ, అంటే ఎవరికి ఇవ్వాలో ఏమి ఇవ్వాలో తెలియక మంచి మంచి చేయాలనే ఉద్దేశంతో దాన ధర్మాలు చేస్తూ, ధర్మ వడ్డీకే అంటే తక్కువ వడ్డీకే డబ్బులు సహాయం చేస్తూ, కొడుకుకి స్వాగతాలు చెప్తూ, స్వాగతాలు మాకు ఉన్నాయి స్వాగతాలు ఉంది కదా, స్వాగతం అంటే స్వాగతం, ఇక్కడ స్వాగతం చెప్తూ ఎన్నో ఉత్తరాలు పోస్టు చేస్తున్నాడు. ఇక్కడ గోపీచంద్ అంటే త్రిపురనేని గోపీచంద్, ఈయనే తండ్రి అనమాట. కొడుకు అంటే తండ్రి కొడుకులు, కొడుకులు తండ్రులు ఉంది కదా రచన. తర్వాత ధర్మవడ్డీ, అలాగే స్వగతాలు, పోస్ట్ చేయని ఉత్తరాలు, ఇవన్నీ ఇందులో కవర్ అయిపోతాయి. ఓకే, ఎప్పటికీ మర్చిపోలేరు ఇలా చదివితే. నెక్స్ట్ మనకి పద్య పరిమళం అంటే శతక కవులు ఉంటారు, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. వేమన గారి శతకం, కంచర్ల గోపన్న దాశరథి శతకం, అంటే కొందరు కవులు శతకాలు ఉంటాయి తప్ప రచనలు ఏమీ ఉండవు. నెక్స్ట్ మన విశిష్ట ఉత్సవాలు సిక్స్త్ లెసన్, రచయితల బృందం. ఇక్కడ కూడా ఒక పర్టిక్యులర్ రచయిత లేరు, ఈజీ మనకి ఈ రెండు కూడా రచయితలు కవి పరిచయాలు ఏమీ లేవన్నమాట.
ఇప్పుడు సెవెంత్ లెసన్ కప్పతల్లి పెళ్ళి. కప్పతల్లి పెళ్ళి రాసింది మనకి చావలి బంగారమ్మ. కోడ్ ఏం చెప్పాను? పెళ్ళికి, పెళ్ళి ఉంది కదా ఇక్కడ, పెళ్ళికి బంగారం కొనాలంటే ఈ రోజుల్లో చావాలి అంటే చాలా కష్టపడి కొనాలి, రేటు పెరిగిపోయింది కదా, కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోండి. ముద్దుకృష్ణ వైతాళికుల ద్వారా ఈవిడ రాసిన కవితలు వెలుగులోకి వచ్చాయి. ముద్దుకృష్ణ గారి ఒక వ్యక్తి యొక్క వైతాళికులు అనే సంకలనం ద్వారా ఈవిడ కవితలు కూడా వెలుగులో కంటే పాపులర్ అయ్యాయి. నలభై రెండు కవితలతో కూడిన కాంచన విపంచి పేరుతో ఈవిడ ఒక సంకలనం చేశారంటే ఒక బుక్ రాశారు. నలభై రెండు కవితలు కలిపి ఒక బుక్ అనమాట. దాని పేరు కాంచన విపంచి. కోడొచ్చి మనకి కంచి పట్టు చీరలు బంగారు తాళ్లతో నేస్తారు. కంచి అంటే కాంచన విపంచి, పట్టు చీరలు బంగారు తాళ్లతో, బంగారు అంటే బంగారమ్మ, తాళ్లతో అంటే వైతాళికులు నేస్తారు. పెళ్ళికి అని గుర్తుపెట్టుకోండి. పెళ్ళికి పెళ్ళికి కంచి పట్టు చీరలు బంగారు తాళ్లతో నేస్తారు. అప్పుడు కప్పతల్లి పెళ్ళి కూడా గుర్తుంటుంది. నెక్స్ట్ మనకి యథ. ఓకే, యథ లెసను ఎయిత్ లెసను బోనం నాగభూషణం గారు రాశారు. ఎదలో మంచితనమే మనకి భూషణం వంటిది. భూషణం అంటే ఆభరణం, నగలతో సమానం అన్నమాట. ఈయన కలం పేర్లు శూలపాణి భూషణం. రచనలు వచ్చి భూషణం కథలు, ఏది సత్యం ఏది సత్యం, కొండగాలి అడవంటుకుంటుంది. ప్రస్తుతం పాఠం కొత్త గాలి అనే కథా సంకలనంలోనిది. ఇవన్నీ కాకుండా మళ్ళీ కొత్త గాలి అనే కథా సంకలనంలోనిది. కోడ్ ఏంటంటే కొండగాలికి కొత్త గాలి తోడై అడవంటుకుంది. అడవి అడవి భూమికి భూషణం వంటిది. ఇది ఎప్పటికీ మారని సత్యము. ఇలా గుర్తుపెట్టుకోండి. అప్పుడు కొండగాలి, కొత్త గాలి, కొత్త గాలిలోనిదే కదా అడవి, తర్వాత నెక్స్ట్ అడవంటుకుంటుంది, భూషణం అంటే నా ఈయన పేరు అన్నమాట నాగభూషణం. ఇవన్నీ కూడా ఏది సత్యం ఏది సత్యం ఇది సత్యంలోకి వస్తుంది. ఇవన్నీ కూడా కోడ్లో గుర్తొచ్చేస్తాయి. నెక్స్ట్ హితోక్తులు నైన్త్ లెసన్ అనమాట. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. ఈ కోడ్ ఏంటంటే ఉక్కు రాళ్ళు, హితోక్తులు ఉక్కు అనుకోమన్నాను, రాళ్లపల్లి రాళ్ళు, ఉక్కు రాళ్ళు. బిరుదులు వచ్చి ఈయన బిరుదులు గాన కళా సింధు, సంగీత కళారత్న. ఈ గాన కళా సింధు ఇంపార్టెంట్. రచనలు వచ్చి సారస్వతాలోకం, అన్నమాచార్యుల కృతుల స్వరకల్పన, వేమనపై విమర్శనా గ్రంథం ఈయన రాసిన బుక్స్ అన్నమాట. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఇంకొకటి ఉంది, ఈయన రాయలసీమ గురించి గొప్పతనం గురించి పెనుగొండ కొండ అనే పాటను రాశారు. ఎవరంటే రాళ్లపల్లి గారు. చాలా ఇంపార్టెంట్ పెనుగొండ కొండ. ప్రస్తుత పాఠం శ్రీ శాలివాహన గాథా సప్తశతి సారం నుండి గ్రహించబడింది. హాలుడు రాసిన శ్రీ గాథా సప్తశతి నుంచి ఈ పాఠాన్ని తీసుకున్నారట. ఇంపార్టెంట్ ఇది కూడా. కోడ్ ఏంటంటే ఈ అనంత సారస్వతాలోకంలో గానకళ కలిగిన వేమన అన్నమాచార్యుల వంటి వారు పెనుకొండలపై, పెనుకొండ కొండ గుర్తొస్తుంది అనమాట. పెనుకొండలపై తిరుగుతూ హితోక్తులు పాడారు. హితోక్తులు అంటే మంచి మాటలు, అవి పద్యాలు పాటల రూపంలో వీళ్ళిద్దరూ పాడారని గుర్తుపెట్టుకోండి. అనంత అంటే అనంతకృష్ణ శర్మ, సారస్వతాలోకం అంటే రచన, అలాగే పెనుగొండ కొండ వేమన, ఇవన్నీ వేమన విమర్శన గ్రంథం గుర్తొస్తుంది. అన్నమాచార్యులు వంటి వారు పెనుగొండలపై తిరుగుతూ హితోక్తులు పాడారు. ఓకే, హితోక్తులు అంటే మంచి మాటలు పాడారు. నెక్స్ట్ ప్రియదర్శిని, ప్రియదర్ ప్రియమిత్రునికి టెన్త్ లెసన్ వచ్చి సారీ ప్రియమిత్రునికి ఈ రచయిత ఎవరంటే సూర్యదేవర సంజీవదేవ్. కోడొచ్చి మిత్రుడు దేవుడిచ్చిన సంజీవని వంటివాడు. సంజీవని అంటే బ్రతకడానికి ఉపయోగపడే వరం కదా, కాబట్టి మిత్రుడు సంజీవనితో సమానం, సంజీవదేవ్ గుర్తొస్తుంది. రచనలు వచ్చి తెగిన జ్ఞాపకాలు, రసరేఖ, దీప్తిధార, కాంతిమయి, రూపారూపాయి. ప్రస్తుత పాఠం లేఖల్లో సంజీవదేవ్ రచనలోనిది. ఇప్పుడు కోడ్ ఏంటంటే రేఖ తన మిత్రుడు సంజీవ్తో కలిసి రూపాయి పెట్టి గాలిపటం కొని ఎగరేస్తూ ఉండగా సూర్యుని ఎండకాంతి కళ్ళల్లో పడి దారం వదిలేశారు. గాలిపటం దారం తెగి ఎగిరిపోయింది. ఇది నా చిన్నప్పటి ప్రియమిత్రుని జ్ఞాపకాలు. అంటే రేఖ అంటే ఇక్కడ రసరేఖ అన్నమాట. ప్రియమిత్రుడు తన మిత్రుడు సంజీవ్ అంటే సంజీవదేవ్ కలిసి రూపాయి పెట్టంటే రూపా రూపాయి, గాలిపటం కొని ఎగరేయడం. గాలిపటం ఇక్కడ లేకపోయినా దీంట్లో కలవడానికి ఇచ్చాను. ఎగరేస్తూ ఉండగా సూర్యుని కాంతి పడి అంటే కాంతిమయి, సూర్యదేవ్ కూడా సూర్యుడి దగ్గర వస్తుంది. తర్వాత కళ్ళల్లో పడి దారం అంటే ధార, దీప్తి ధార, దారం తెగిపోయింది, గాలిపటం ఎగిరిపోయింది అనమాట. తెగిపోయింది కాబట్టి తెగిన జ్ఞాపకాలు. ఇది నా చిన్నప్పటి ప్రియమిత్రుని జ్ఞాపకాలు. చాలా ఈజీగా గుర్తుండే కోడ్ అనమాట. నెక్స్ట్ బాలచంద్రుని ప్రతిజ్ఞ, ఇది శ్రీనాథుడు రచించారనమాట. పెదకోమటి వేమారెడ్డి గారి రాజు రాజు యొక్క ఆస్థాన కవి శ్రీనాథుడు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే లాస్ట్ లెసన్ ఇంకా ఇది మనకి చాటు పద్యాలు రాసింది ఎవరంటే శ్రీనాథుడు అనమాట. ఈయన రచనలు ఏంటంటే మరుత్తరాట్ చరిత్ర, శృంగార నైషధము, కాశీఖండము, హరవిలాసము, పల్నాటి వీరచరిత్ర, క్రీడాభిరామము. ఈయన యొక్క బిరుదు శ్రీనాథుని బిరుదు కవి సార్వభౌముడు. అయితే ఈ రచనలు మనం ఎలా గుర్తుపెట్టుకుందామంటే ప్రస్తుత పాఠం పల్నాటి వీర చరిత్రలోనిది. సీతమ్మ, ఇక్కడ సీతమ్మ లేకపోయినా తీసుకొచ్చాను గుర్తుపెట్టుకోవడానికి. సీతమ్మ తన నాదుడెవరు? రాముడు కదా. తన నాదుడు అంటే ఇక్కడ నాదుడు అనేసరికి శ్రీనాథుడు గుర్తుకు రావాలి. నాదుడైన శ్రీరామచంద్రుని మరువలేనని చెప్పి పల్నాటి వీరవనితలాగా కాశీలో ఉన్న హరుని దగ్గరకు కూడా కలిసే వెళతానని ప్రతిజ్ఞ చేసింది. అంటే సీతమ్మ అంటే రాముని భార్య కదా. సీతమ్మ తన నాదుడైన శ్రీరామచంద్రుని, క్రీడాభిరామంలోకి రాము వస్తుందన్నమాట. అయితే మరువలేనని అంటే మరుత్తరాట్ చరిత్ర చెప్పి పల్నాటి వీరవనితలాగా పల్నాటి వీర చరిత్ర వస్తుంది. కాశీలో ఉన్న హరుని దగ్గర కంటే హరవిలాసం వస్తుంది. ఓకే, కాశీఖండం, కాశీలో ఉన్న అంటే కాశీఖండం. ఓకే, కలిసే వెళతానని ప్రతిజ్ఞ చేసిందంటే ఇక్కడ ప్రతిజ్ఞ లెసన్ ఉంది కదా, బాలచంద్రుని ప్రతిజ్ఞ అదనమాట. ప్రతిజ్ఞ చేసింది, ఈజీగా గుర్తుంటుంది. అయితే నెక్స్ట్ లాస్ట్ లెసన్ వచ్చి స్ఫూ స్ఫూర్తి ప్రదాతలు ఉంది. కానీ ఇక్కడ రచయితలు ఎవ్వరూ లేరు. కొంతమంది వ్యక్తుల గురించి, ఫేమస్ వ్యక్తుల గురించి ఉంది. ఇది నెక్స్ట్ వేరే వీడియో చేస్తాను నేను. డొక్కా సీతమ్మ, బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగే ఉమ్రాలిషా గారు, అలా కొంతమంది గురించి రాసి ఉందన్నమాట. అది విడిగా మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రచయితలు ఎవరు లేరు. ఇక్కడితో మనకి seventh class అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకే వీడియోలో నేను కోడ్స్ చాలా కష్టపడి తయారు చేశాను. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అలాగే keep watching. Thank you so much.